This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Placebo Engineering Corporation అధినేత, chairman and managing director Ashok Reddy గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఎన్టీపీసీలో ఒక సాధారణమైన అధికారిగా జీవితాన్ని ప్రారంభించి తాను ప్లాసిబో ఇంజనీరింగ్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి సంపద సృష్టిస్తూ, ఉపాధి ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అశోక్ రెడ్డి గారు ప్లాసిబో ఇంజనీరింగ్ కార్పొరేషన్ అధినేతగా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు అశోక్ రెడ్డి. మా కంపెనీ పేరు ప్లాసిబో గ్రూప్. మేము 1992లో స్టార్ట్ చేసాం. మేము దాదాపు ఒక 5 లక్షల రూపాయలతోటి ఒక ఐదుగురు వర్కర్స్ తోటి స్టార్ట్ చేసాం. ఇప్పుడు దాదాపు 50 కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నాం. 250 నుంచి 300 మంది పనిచేస్తున్నారు డైరెక్ట్గా. ఇంకొక 100 మంది ఇండైరెక్ట్గా సబ్ కాంట్రాక్టర్స్, వెండర్స్. అవును, మేము దేశం మొత్తంలో అంటే ఎస్పెషల్లీ స్టీల్ గర్డర్స్ ఫ్యాబ్రికేట్ చేసి మనం నాగాల్యాండ్ వరకు, మద్రాస్ వరకు, ప్లస్ మధ్యప్రదేశ్ వరకు, బొంబాయి, గోవా అక్కడి వరకు మనం సర్వీస్ చేసేసాం. అది నూతనకల్ అనేటువంటి ఒక కుగ్రామము, ప్రస్తుతం సూర్యాపేట జిల్లా, ఇంతకుముందు నల్లగొండ జిల్లాగా ఉంది. చురుకంటి ఎల్లారెడ్డి టీచరు, అమ్మ ఏమో చురుకంటి అనంతలక్ష్మి. మా నాన్న అసలు బ్రతుకు ఎలా ఉండాలి, బ్రతకడం అంటే నలుగురికి నచ్చే విధంగా ఎలా బ్రతకాలి అనేది నేర్పాడు. నేను బేసికల్గా ఓన్లీ ఎలిమెంటరీ టీచరు, మదర్ ఏమో సీనియర్ తెలుగు పండిట్. కానీ వాళ్ళు ఎంతసేపు ఎలా కష్టపడాలి, ఒకరు నుంచి మాట పడకూడదు, ఒకరు నిన్ను నో అని అనకూడదు సమాజంలో అనేది నేర్పేవాళ్ళు. నేను 10th class వరకు నూతనకల్లోనే చదువుకున్నాను. దాని తర్వాత కృష్ణదేవరాయ పాలిటెక్నిక్ అని వనపర్తిలో కూడా పాలిటెక్నిక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. తర్వాత నేను ఎన్టీపీసీ జాయిన్ అయ్యాను. నేను సూపర్వైజర్ పోస్ట్లో సీనియర్ సూపర్వైజర్ పోస్ట్లో జాయిన్ అయ్యి ఒక సీనియర్ ఇంజనీర్ వరకు వెళ్ళాను. దాదాపు 11 సంవత్సరాలు ఎన్టీపీసీలో సర్వీస్ చేశాను. 92 లోపల నేను ఎన్టీపీసీ ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయితే ఢిల్లీ నుంచి వదిలేసి హైదరాబాద్ వచ్చేసాను. అయ్యా విఆర్ఎస్ కాదు, రిజైన్ చేయటమే. అప్పుడు విఆర్ఎస్ ఇంకా అప్పటికి రాలేదు. నేను మా తమ్ముడు శ్యామ్ సుందర్ రెడ్డి ఉండేవాడు, ఇద్దరం కలిసేసేసి ప్లాసిబో ఇంజనీరింగ్ అని స్టార్ట్ చేసాం. దాంట్లో ఇంపోర్ట్ సబ్స్టిట్యూట్కు మైనింగ్ స్పేర్స్ తయారు చేసేవాళ్ళు. దాని ప్రస్థానంలోనే గేర్స్ అనేది ఒక డివిజన్. అది మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఎవరు చేయలేదు, ఓన్లీ కర్ణాటకలో ఉండేది. అక్కడి నుంచి ఆ గేర్స్ కూడా ఇక్కడ మనం తయారు చేయడం వల్ల దాని నుంచి మళ్ళీ ప్లాసిబో ఫ్యాబ్టెక్ అని చెప్పేసి ఇప్పుడు ఈ steel bridges, railway bridges under the RDSO సూపర్విజన్లో కూడా మనం ఎగ్జిక్యూట్ చేస్తాం. మేము ఒక మామూలుగా ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే బతికిపోతాంలే, ఇంకొకరి డిపెండ్ కాకుండా అనుకున్నామే. కానీ ఎప్పుడైతే నాకు రామగుండం నుంచి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయిందో అప్పుడు మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఎన్టీపీసీ అనేది నవరత్న కంపెనీలో one of the top company. అప్పుడు జాబ్ వదిలినప్పుడు వైఫ్, మా ఫాదరు ఇద్దరు కూడా హెచ్చరించారు, ఇంత మంచి జాబు, క్లబ్ హౌస్, సెంట్రల్ స్కూల్లో పిల్లలు చదవడం ఇవన్నీ ఉన్నాయి, ఈ వదిలేసి వెళ్ళిపోతే మనకి ఏమవుతుంది అని. ఏమన్నా చెడైతే పోము, ఇంతకంటే డెఫినెట్గా బాగుపరుస్తామని చెప్పి ఆ ధైర్యంతో వచ్చింది. నా వైఫ్ పేరేమో శశికళ, పిల్లల పేరేమో చంద్రశేఖర్ రెడ్డి అబ్బాయి, కోడలేమో అనుష. అబ్బాయి కూడా ఇంజనీరింగ్ అప్డేట్ చేసేసి యూఎస్ పోయి యూఎస్లో 1 ఇయర్లో ఎంఎస్ కంప్లీట్ చేసుకొని వచ్చాడు. వచ్చేసి, నాన్న మరి నేను అక్కడ ఉండిపోవాలా ఇక్కడ ఉండిపోవాలంటే, మీరు ఇక్కడ ఉంటే ప్రస్థానం కంటిన్యూ అవుతుంది, మీరు అక్కడ ఉంటేనేమో మేము మాకు ఫర్దర్గా ఏదో గొప్పగా సాధించాలనేటువంటి అంబిషన్ ఉండదు అని చెప్పారు. మా అంబిషన్కి మీరుంటే దానికి సక్సెసర్గా మీరు కంటిన్యూ అవుతారు అనేది డెఫినెట్గానండి. This is achievement all because of my parents, మా ఫాదర్ మదర్ వాళ్ళ డిసిప్లిన్, ఒక నలుగురికి ఉపయోగపడాలనేటువంటి తత్వం నేర్పడం, కష్టపడాలని సుఖపడాలని వాళ్ళు ఎప్పుడు చెప్పలే, ఎట్లా కష్టపడాలనేది చెప్పేవాళ్ళు. దానికి తోడు ఏంటంటే మా ఫ్యామిలీ బాండింగ్, మేము ముగ్గురం బ్రదర్స్ కలిసి పనిచేయటము ఏదైతే ఉందో that has given a great success in our family. నా విజయాలు మా తల్లిదండ్రులకి అవన్నీ నేర్పినందుకు, నాకు సహకరించినందుకు నా భార్యకు.